క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటల్ని మనం ఈరోజు ధ్యానించబోతున్నాము. యేసుక్రీస్తుల వారు ఉపవాసములో రెండవ శోధన గురించి ఈరోజు మనము బైబిల్ గ్రంథం నుండి మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఐదు వచనము మనము చదువుకుందాం ప్రియులారా. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు ఉపవాసములో ఇక్కడ మనకు రెండవ శోధన మనకు కనబడుతుంది. ఈ రెండవ శోధన గురించి మనము ఆలోచించగలిగినప్పుడు అపవాదైనటువంటి సాతానుడు యేసుక్రీస్తుల వారిని పరిశుద్ధ పట్టణమునకు తీసుకుని పోయి దేవాలయ శిఖరమున నిలబెట్టి, నువ్వు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, నీ యొక్క పాదములకు రాతి దెబ్బలు తగలకుండా దేవదూతలు నిన్ను దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు అని వ్రాయబడి ఉంది గనుక నీవు పైనుండి క్రిందికి దూకుము అని సాతానుడు యేసుక్రీస్తుల వారిని శోధిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు సాతానుడు యేసుక్రీస్తు వారిని చంపడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనందరికీ తెలుసు, ఏదెను తోటలో సాతానుడు వెళ్ళి హవ్వను ఏ విధంగా మోసపరచడో మనందరికీ తెలుసు. ఈ పండు నువ్వు తిన్నట్లయితే నువ్వు చావనే చావవు, నువ్వు దేవత అయిపోతావని సాతానుడు హవ్వను మోసపరిచినట్లుగా మనం చూస్తాం. సేమ్ అదేవిధంగా సాతానుడు ఇక్కడ యేసుక్రీస్తుల వారిని కూడాను సేమ్ అదేవిధంగా సాతానుడు ఇక్కడ యేసుక్రీస్తుల వారిని శోధిస్తూ ఉన్నాడు. నీవు పైనుండి క్రిందకి దూకుము, నీ పాదములకు రాతి దెబ్బలు తగలకుండా దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారని వ్రాయబడింది కనుక నీవు దూకిన నీకు ఏమవ్వదు అని యేసుక్రీస్తుల వారిని సాతానుడు శోధిస్తూ యేసుక్రీస్తుల వారిని చంపడానికి ప్రయత్నం చేసింది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనందరికీ తెలుసు, యేసుక్రీస్తుల వారు రెండేండ్ల వయసు కలిగి ఉన్నప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తుల వారికి ముప్పై ఏండ్ల వయసులో సాతానుడు శోధిస్తూ యేసుక్రీస్తుల వారిని చంపడానికి ప్రయత్నం చేస్తుంది.
నువ్వు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, నీ పాదములకు రాయి దెబ్బలు తగలకుండా దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు అని సాతానుడు యేసుక్రీస్తుల వారిని శోధిస్తూ ఉన్నాడు. కనుక ఈ వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ప్రియులారా, యేసుక్రీస్తుల వారిని సాతానుడు పైనుండి దూకించి యేసుక్రీస్తుల వారిని చంపడానికి ప్రయత్నం చేసింది. సాతాను క్యారెక్టర్ అటువంటిదే. అతని గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే ప్రియులారా, యోహాను సువార్త ఎనిమిది అధ్యాయము నలభై నాలుగు వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆది నుండి వాడు నరహంతకుడై సత్యమందు నిలిచినవాడు కాడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఆదము మొదలుకొని నేటి వరకు సాతానుడు నరహంతకుడై ఉండి అనేక మందిని చంపుతూ ఉన్నాడు. అనేక మంది ఆత్మహత్యలు చేసుకునేటట్లుగా ప్రేరేపిస్తూ ఉన్నాడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. యేసుక్రీస్తుల వారికే పైనుండి క్రిందికి దూకించి చంపడానికి ప్రయత్నం చేసింది అంటే మనము ఏ పాటి వారమో ఒక్కసారి మీరు ఆలోచించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రతి వారి యొక్క మరణం వెనకతల సాతానుడు ప్రేరేపిస్తూ ఉన్నాడని, అతను ఒక హస్తం ఉంది అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన ఆది నుండి నరహంతకుడై అనేక మందిని చంపుతూ ఉన్నాడు, అనేక మందిని నాశనం చేస్తూ ఉన్నాడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. యేసుక్రీస్తుల వారిని పైనుండి క్రిందికి దూకించి చంపడానికి ప్రయత్నం చేసింది. కానీ యేసుక్రీస్తుల వారు సమస్తం ఎరిగిన వాడై అపవాది మాట వినకుండా అపవాది మాటల్ని తిప్పికొట్టి నోరు మూయించినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, బైబిల్ గ్రంథములో అపవాది నరహంతకుడు అని చెప్పడానికి బైబిల్ గ్రంథములో మరొక మాటని మనము ధ్యానిద్దాము. యోహాను సువార్త పది అధ్యాయము పది వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. దొంగ దొంగతనమును హత్య చేయుటకును వచ్చును గాని మరి దేనికి రాడు అని దేవుని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దొంగ దొంగతనం చేయుటకు వస్తాడు, హత్య చేయుటకు వస్తాడు అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక యేసుక్రీస్తు దగ్గర వచ్చి అపవాది శోధిస్తుంది అంటే యేసుక్రీస్తుల వారిని పైనుండి క్రిందికి దూకించి చంపడానికి ప్రయత్నం చేసింది అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు సాతానుడు చెప్పినట్లుగా పైనుండి క్రిందికి దూకి చావడానికి రాలేదు, కానీ లోకములో ఉన్న ప్రతి వారి పాపము నుండి విడిపించడానికి, రక్షించడానికి యేసుక్రీస్తుల వారు కల్వరి కొండలో చనిపోవడానికి వచ్చాడు తప్ప అపవాది మాటలు విని అపవాది మాటలకు లోబడి తాను చావడానికి ఈ లోకానికి రాలేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అప్పుడు చెప్పినట్లుగా తిను దినమున నువ్వు నిశ్చయముగా చచ్చిపోతావని దేవుడు కరాఖండిగా ఆజ్ఞాపించినప్పటికీ నువ్వు చావనే చావవు, నువ్వు దేవత అయిపోతావు అని, నువ్వు చావనే చావవు, ఈ పండు తింటే నీవు దేవతగా మారిపోతావు, దేవత వల్లే మారిపోతావని సాతానుడు అవ్వని మోసపరిచాడు. సేమ్ అదేవిధంగా యేసుక్రీస్తు దగ్గర వచ్చి నీ పైనుండి క్రిందికి దూకితే నీ పాదములకు రాతి దెబ్బలు తగలవు, దేవదూతలు ఎత్తి పట్టుకుంటారని వ్రాయబడింది కనుక పైనుండి దూకుము, పైనుండి దూకుము, నీకు ఏం కాదు అని అపవాదైనటువంటి సాతానుడు యేసుక్రీస్తుల వారిని చంపడానికి ప్రయత్నం చేశాడు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, శోధన వచ్చినప్పుడు ఆ శోధనలో మనం మానసికంగా శారీరకంగా కృంగిపోకుండా, బలహీనులుగా మారకుండా మనం స్థిరులుగా నిలబడినట్లయితేనే మన ఒక ఆత్మ జీవితాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మనం భ్రష్టులుగా మారి మనము నాశనమైపోవడానికి అవకాశం ఉంటుంది. గనక ప్రతి క్రైస్తవుడు కూడాను శోధనలో నిలబడి దేవుని కోసం బ్రతకాలని ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించునుగాక. దొంగ దొంగతనం చేయుటకు వస్తాడు, హత్య చేయుటకు వస్తాడు అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక యేసుక్రీస్తు దగ్గర వచ్చి అపవాది శోధిస్తుంది అంటే యేసుక్రీస్తుల వారిని పైనుండి క్రిందికి దూకించి చంపడానికి ప్రయత్నం చేసింది అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.